ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్తే అండి. ఏడు శనివార వ్రతం అనేది నాలుగో వారం అండి. ఈ నాలుగో వారం అయితే నేను చాలా సంపూర్ణంగా చేసుకున్నానండి. మనము పూజలకి పువ్వులు తెచ్చేటప్పుడు కానీ ఏం చేస్తామంటే డైరెక్ట్గా స్వామివారికి సమర్పిస్తాము. మార్కెట్ నుండి తెచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మనం కొంచెం పసుపు వాటర్తో చిలకరించండి. మీకు ఎప్పటి నుంచో చెప్తాను అనుకొని మర్చిపోతున్నానండి. మన ఇంటి దగ్గర చెట్లకి పూసినవి పర్వాలేదు, మార్కెట్ నుండి తెచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా పసుపు వాటర్తో కొంచెం శుద్ధి చేయండి. ఆ తర్వాత పళ్ళు అయితే ఎలాగా కడుక్కుంటాము, పళ్ళుకి పర్వాలేదనమాట. ఆ తర్వాత ఇక్కడ నేను వెంకటేశ్వర స్వామి పూజ అయితే మార్నింగ్ చేసుకున్నాను. నిత్య దీపారాధన చేసుకున్న తర్వాత దేవుడి గదిలోనే పీఠం వేసుకొని మళ్ళీ నేను ఒక క్లాత్ వేసుకొని స్వామివారి పటం పెట్టుకొని పూజ అయితే చక్కగా చేసుకున్నానండి. అయితే స్వామివారు అలంకార ప్రియుడు కదా, చక్కగా స్వామివారి పటానికి అలంకరించుకోండి. అలంకరించుకున్న తర్వాత స్వామివారి విగ్రహం ఉంటే విగ్రహం పెట్టుకోండి, లేదంటే అమ్మవారి విగ్రహం అయితే తప్పకుండా పెట్టుకోండి. మీ దగ్గర విగ్రహం లేకపోతే ఫోటో కూడా పెట్టుకోవచ్చు. అయితే అన్ని విఘ్నాలు పోవాలంటే గణేషునికి అయితే తప్పకుండా పూజ చేయాలి కదా. నేను ప్రతి పూజలో స్వామివారి విగ్రహమే పెడతాను. మీ దగ్గర విగ్రహం లేకపోతే పసుపు గణపతి పెట్టుకోండి, ఓకేమా, ఏం పర్వాలేదు. ఆ తర్వాత స్వామివారికి ఎంతో ఇష్టమైన పానకం వడపప్పు. పానకం వడపప్పు భార్యాభర్తలు అంటారు, అవి మాత్రం ఖచ్చితంగా స్వామివారి దగ్గర సమర్పించండి. చలిమిడి. ఆ తర్వాత స్వామివారికి ఎంతో ఇష్టమైన మట్టి పాత్రలో ప్రసాదం నైవేద్యం చేయండి. ఎందుకంటే తిరుపతి దేవస్థానంలో గర్భగుడిలోకి వెళ్ళే ప్రసాదం మట్టి పాత్రలోనే వెళ్తాయంట. ఎందుకంటే ఏడు శనివారం వ్రతం కథలో కూడా మనకి స్వామివారి ఆ కథలో చెప్తారనమాట, ఓకేనా. అందుకోసం మట్టి పాత్రలోనే నేను దద్దోజనము కానీ ఏ ప్రసాదమైనా పెట్టడానికి ఎక్కువగా ఇష్టపడతాను. ఆ తర్వాత 7 పిండి ప్రమిదల్లో రెండేసి ఒత్తులు వెయ్యండి. అంటే 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా వెయ్యండి. ఒక్కొక్కరు ఏడేసి ఒత్తులు వేసేస్తున్నారండి, మంటలాగా వచ్చేస్తుంది. అలా మాత్రం చెయ్యొద్దు, ఓకేనా. ఆ తర్వాత శనీశ్వరుడికి చక్కగా ఒకసారి తణుచుకోండి. శనీశ్వరుడికి ఎక్కువ ఇష్టమైనది నలుపు రంగు కాబట్టి నల్ల ద్రాక్ష పళ్ళు పెట్టండి. అలాగే మనము ఉదయము ఈ పిండి ప్రమిదల్లో నువ్వుల నూనెతోనే దీపారాధన చేయాలి. సాయంత్రం స్వామివారికి నెయ్యి దీపం వెలిగించండి. ఆ తర్వాత ఇక్కడ మీ శక్తి కొలది మీరు ప్రసాదాలు వండుకోవచ్చు. ఖచ్చితంగా ప్రతి వీకు కొబ్బరికాయ, అరటిపళ్ళు మాత్రం ఖచ్చితంగా ఉండాలండి. ఆ తర్వాత ఇక్కడ స్వామివారికి, అమ్మవారికి అష్టోత్తరాలు చదువుకోవాలి, గోవిందనామాలు చదువుకోవాలి. 3 కథలు ఉంటాయి, 3 కథలు చదువుకోవాలండి. ఇగోండి పూజ అంతా చాలా సంపూర్ణంగా చేసుకున్నాను. మీకు రేపు ఉదయం పూజ ఎలా చేసుకోవాలి, సప్త శనివారాల పూజ, సాయంత్రం పూజ ఎలా చేసుకోవాలనేది ఒక వీడియో పెడతాను. మన సబ్స్క్రైబర్స్ చాలా డౌట్స్ అడుగుతున్నారండి. నేను ఆ వీడియోలో మీకు అన్ని డౌట్స్ క్లియర్ చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీ.